Hi hello welcome to my channel devansivlogs. ఇంక ఈరోజు వ్లాగ్ వచ్చేసి ఉదయం నుంచి ఉంటుంది వ్లాగ్ అనేది. ఉదయం వచ్చేసి ఇంకా వంట చేయడం అయితే స్టార్ట్ చేశాను. టిఫిన్ వచ్చేసి సేమియా ఉప్మా చేస్తున్నాను. ఇంకా ఉప్మా త్వరగానే అవుతుంది కదా, అది కాక ఉప్మా కొంచెం వేడివేడిగా ఉంటేనే బాగుంటుంది తినేటప్పుడు అనేసి ఉప్మా ఒకటి లేటుగా పెట్టేసుకుంటున్నాను. ఆలోపు వంట మొత్తం పూర్తి చేసేస్తున్నాను. అసలు వంట ఏం చేస్తున్నాను అంటే అన్నము మెంతాకు పప్పులో వంకాయ వేసి మెంతాకు వంకాయ పప్పు అయితే చేస్తున్నాను. తర్వాత బీట్రూట్ ఫ్రై కూడా చేయాలి. మెంతి కూర ఉంది కొంచెంగానే బాగానే ఉంది. చికెన్ చేద్దాము మధ్యాహ్నానికి అనేసి కొంచెం పప్పులోకి కొంచెం చికెన్ లేకని తీసాను. కొంచెం ఇక్కడ పప్పులోకి వాడుకుంటున్నాను మెంతి కూర, ఇంకొంచెం మధ్యాహ్నం చికెన్ లేకి. ఈరోజు వచ్చేసి ఉదయం ఎన్ని రకాల వంటలు చూడండి. ఉదయం బ్రేక్ఫాస్ట్కి వచ్చేసి సేమియా ఉప్మా, మా ఆయనకు లంచ్ బాక్స్కి వచ్చేసి అన్నము పప్పు బీట్రూట్ ఫ్రై, మాకు మధ్యాహ్నానికి రాగి ముద్ద చికెన్ చేసుకుంటున్నాము. మా ఆయన నువ్వు కూడా తిని వెళ్దు అని ఉదయాన్నే చేశానులేండి, తేవడం తెస్తే తొందరగానే తెప్పించుకున్నాను చికెను. తను తిని వెళ్తాడేమో అక్కడికైనా అనేసి అంటే నాకు వద్దే వద్దు మీరు తినండి అనేసి చికెన్ తెచ్చిచ్చి తను అయితే ఇంకా అన్నం పప్పు అవి పెట్టిస్తే డ్యూటీకి వెళ్ళిపోయారనమాట. ఇంకా మా వరకు అయితే తర్వాత చికెన్ అవి చేసుకున్నాము. వైట్ రైస్ అనేది ఉదయాన్నే చేశాను. ఇంకా అన్నమే తీసి ఉదయం గంజి ఉంచాను అనమాట. ఆ గంజి కూడా పాడేయలేదు, అలానే పెట్టేశాను. అదే అన్నంలో ఆ గంజి వేసి మళ్ళీ కుక్కర్లో వేసి ఒక రెండు విజిల్స్ పెట్టేసి మళ్ళీ తర్వాత రాగిపిండి వేసేసి రాగి ముద్దలాగా చేశాను. అన్నం మళ్ళీ ఎక్కువ అవుతుంది, మిగిలిపోతుంది రాత్రికి అనేసి. ఇంకా రాత్రికి పిల్లలు చపాతీ అడిగారు, అంటే మధ్యాహ్నమే అడిగారు చికెన్లోకి చపాతీ చేయి మమ్మీ అంటే, ఇంకా మధ్యాహ్నం వద్దులే రాత్రికి చేస్తాను. రాగి ముద్ద కూడా అడిగాడు అనమాట చిన్నోడు, రాగి ముద్ద చికెన్ చపాతీ చేయమ్మా అంటే ఇంకా సరే అనుకున్నాను, చేద్దాం అనుకున్నాను. కానీ అన్నం అనేది ఎక్కువ ఉంది. ఇంకా అది కాక రాగి ముద్ద చేశాను కదా, ఇంకా చపాతీ చేస్తే ఆ రాగి ముద్ద అన్నం అనేది ఎక్కువ తినరు అనేసి ఇంకా రాగి ముద్ద అన్నం ఒకటే చేశాను. పిల్లలు మధ్యాహ్నం తినడానికి ఇంటికి వచ్చినప్పుడు ఇంకా అడిగారు చపాతీ చేయలేదంటే, లేదు ఇంకా రాత్రికి చేసిస్తానులే, చికెన్ ఎలాగో ఉంటుంది కదా అనేసి చెప్పాను. ఇక్కడ పప్పుకైతే ఒక సైడ్ అన్నం పెట్టేశాను, స్టవ్ పైన పప్పు కూడా పెట్టేశాను. బ్యాళ్ళు కడిగి ఇంకా కుక్కర్లో నీళ్ళు వేసేసి అందులో పసుపు కారము చింతపండు వేసేసి ఇప్పుడు టమాటాలు ఉల్లిగడ్డలు తర్వాత ఇంకా మెంతి కూర కొత్తిమీర కరివేపాకు ఇవన్నీ వేసి కట్ చేసి ఇంకా విజిల్స్ అయితే పెట్టేసాను. ఒక రెండు మూడు విజిల్స్ పెడితే పప్పు అనేది రెడీ అయిపోతుంది అనమాట. వంట చేయడం తొందరగా లేచినా కూడా సిక్స్ థర్టీకి అలా స్టార్ట్ చేస్తాను, టిఫిన్ అయినా వంట అయినా సరే. ఇంకా ఎంతసేపు చెప్పండి, ఆరున్నర స్టార్ట్ చేస్తే ఎనిమిదిలోపు ఈజీగా వంట టిఫిన్ అన్నీ రెడీ అయిపోతాయి. ఒక గంట గంటలో చెప్పండి, గంటన్నర అనుకోండి, సిక్స్ థర్టీ టు ఎయిట్ అంటే గంటన్నర, గంటన్నరలో టిఫిన్ వంట ఎన్ని రకాలైన చేయొచ్చు. ఇంకా అన్నీ చేసుకుంటూనే టైం ఉంటే మధ్య మధ్యలో సామాన్లు పన్నవి పన్నట్టు కడిగేసుకోవడము, పిల్లల్ని చూసుకోవడం ఇలా ఉంటుంది ఉదయాన్నే.
ఈ మధ్య ఉదయాన్నే బండలు మాత్రం తుడిచట్లేదు, పిల్లలు స్కూల్ వెళ్ళిన తర్వాత తుడుచుకుంటున్నాను. కొంచెం నిదానంగా చేసుకుందాంలే అనేసి. ఈ చలికి ఉదయాన్నే ఇంకా లేచి బండలు తుడిచి స్నానం పూజ చేయడం లేదనమాట. కొంచెం పిల్లలు వెళ్ళిన తర్వాత తుడిచి స్నానం చేసి పూజలు చేసుకుంటున్నాను. కొంచెం నిదానమైనా పర్లేదు, హడావిడిలో ఎందుకు లేనట్లు. అది కాక చలి ఎక్కువైపోయింది. ఇంకెప్పటి నుంచి సంక్రాంతి వరకు నాకు తెలిసి చలి ఉంటుంది అనుకుంటున్నా. వంకాయలు తీసుకొచ్చిండు అనమాట మార్కెట్ నుంచి మా ఆయన. కూరగాయలు తెచ్చినప్పుడు ఒక వంకాయ వేద్దాంలే పప్పులు అనేసి వేసేస్తున్నాను. బాగుంటుంది వంకాయ పప్పు కూడా. ఈ మధ్య పప్పుల్లో ఇలా వంకాయ కానీ లేదు అంటే ఆకుకూరలు కానీ ఏదో ఒకటి వేస్తేనే పప్పు తినాలనిపిస్తుంది. ఉత్తగా పప్పు చేస్తే అస్సలు తినాలనిపించట్లేదు అనమాట. ఆకుకూరలు వేస్తేనే బాగా టేస్ట్ అనిపిస్తుంది. ఇంకా ఆకుకూరలలో వచ్చేసి చుక్కకూర ఒక్కటి ఉందన్నమాట. అన్నీ అయిపోయాయి, పాలకూర అయిపోయింది, చుక్కకూర ఒక్కటి ఉంది. కూరగాయలు వచ్చేసి చిక్కుడుకాయలు ఉన్నాయి, వంకాయలు ఉన్నాయి, ఆలు కూడా ఒక రెండేమో ఉన్నాయి. నిన్న ఒక రెండు వేసి ఫ్రై చేశాను అనమాట పిల్లలకి. ఇంకొక మూడు రకాల కూరగాయలు అయితే ఉన్నాయి కాబట్టి ఇంకొక త్రీ ఫోర్ డేస్ ఈజీగా వస్తాయి అన్నమాట. ఈ మధ్య దోశ ఇడ్లీ చాలా వరకు తగ్గించాను. చేసిన వారానికి ఒకసారి చేస్తా కానీ వన్ డే సరిపడనే అనమాట. దోశ అయితే ఉదయం సాయంత్రం ఇంకా అంతే. ఇడ్లీ అయితే ఉదయం ఒక్కటే. ఇంకా మొన్న ఒక్కరోజు చేసినప్పుడు కొంచెం మిగిలిందనేసి ఆ రోజు రాత్రికి పెట్టేశాను. లేదంటే ఒక్క పూటనే అనమాట ఇడ్లీ మాత్రము. ఇంక ఇదిగోండి, ఇంక అన్నం పప్పు అయ్యేలోపు బీట్రూట్ కూడా పైన తొక్క మొత్తం తీసేసుకొని ఇలా కట్ చేశాను. రెండే రెండు ఉండే బీట్రూట్లు కూడా, కాకపోతే ఒకటి వేసి ఇంకొంచెం వేసాను. కొన్ని నేను జ్యూస్ కోసం తీసి పెట్టుకున్నాను అనమాట. నాకు జ్యూస్ తాగాలనిపించింది, టిఫిన్ ఏం తినాలనిపించలేదు ఈరోజు. సరేలే జ్యూస్ అన్నా చేసుకుందాం ఎలాగో. ఇంకా అవి ముందు రోజు కట్ చేసినవి దోసకాయ క్యారెట్ అన్నీ ఉన్నాయి అనేసి ఇంకా జ్యూస్ చేసుకుందామని కొన్ని తీసుకున్నాను అందులో నుంచి. ఇంక ఇదిగోండి పప్పుకు అన్నానికి పెట్టేసాను. అన్నం ఉడకడం స్టార్ట్ అయ్యింది, తర్వాత పప్పు కూడా అవుతుందన్నమాట. పప్పు అయింది, పప్పు విజిల్స్ అయిపోయిన తర్వాత దింపేశాను. ఇంకొక సైడ్ అన్నం మగ్గ పెట్టాను, ఇంకొక సైడ్ వచ్చేసి బీట్రూట్ ఫ్రై కూడా పెట్టేశాను. ఈ బీట్రూట్ వచ్చేసి ఓన్లీ మా ఆయనకు ఒక్కనికి అనమాట. చికెన్ అని చెప్పాను కదా, ఇంకా తనకు క్యారియర్ పెట్టలేమనేసి ఇంకా అన్నం పప్పు ఇలా బీట్రూట్ ఫ్రై అయితే చేస్తున్నాను. అంటే యాక్చువల్గా ఉదయం తెలియదు అనమాట. నేను వంట చేయడం స్టార్ట్ చేసినాక అడిగాను చికెన్ అని తీసుకురావచ్చు కదా అంటే సరేలే అనేసి మళ్ళీ వెళ్ళి తీసుకొచ్చారు. అక్కడికైనా ఆయన వెళ్ళకముందే చేసినా కానీ తినలేదనమాట, నాకు వద్దు అనేసి. ఇంకా రాత్రికి ఎలాగో తింటాడులేండి ఉంది. ఇంకా తన క్యారియర్ వరకు మాత్రం ఇక్కడ అన్నము పప్పు బీట్రూట్ ఫ్రై అయితే చేస్తున్నాను. పప్పు కూడా ఎక్కువ ఏం చేయట్లేదు, చికెన్ తెచ్చినా తేకపోయినా మధ్యాహ్నానికి ఒకటి వచ్చేలాగా చేస్తున్నాను అనమాట. ఇంకా బీట్రూట్ అయితే కొన్ని ఫ్రైకి వేసి కొన్ని తీసి పెట్టుకున్నాను జ్యూస్ కోసము. ఇంకా పప్పు అయ్యింది, పప్పు కూడా ఎనిపేసి తర్వాత పెట్టేశాను. అన్నం అయింది, పప్పు అయింది, బీట్రూట్ ఫ్రై కూడా అయింది. లాస్ట్లో వచ్చేసి ఇంకా సేమియా ఉప్మా ఒక్కటి చేయాలి. ఇవన్నీ అయిన తర్వాత ఉప్మా చేద్దాము అనేసి ప్లాన్ చేసుకున్నా. ఇంకా పిల్లలు అయితే లేచి వాళ్ళు బ్రష్ చేసి స్నానాలు అయితే చేయడం స్టార్ట్ చేశారు. వాళ్ళు స్నానాలు చేసి వచ్చేలోపు ఉప్మా కూడా చేసేసాను. మామూలు ఉప్మా చేస్తానంటే వద్దు అన్నారు, సేమియా ఉప్మా అంటే సరే ఓకే అన్నారు. చికెన్ లేకపోతే చిక్కుడుకాయ చేసి ఉదయం చపాతీ చేద్దాం అనుకున్నాను. ముందు రోజే అడిగాను అనమాట, అంటే సరేలే అన్నారు.
దానికోసం చిక్కుడుకాయ చపాతి ఈరోజు క్యాన్సిల్ చేసిన, ఇంకా నెక్స్ట్ డే చేస్తాను అనమాట. ఇదిగోండి ఆలోపు ఉప్మా కూడా పెట్టేశాను. తాలింపు వేసేసి ఇంకా అందులో ఉల్లిగడ్డ, పచ్చిమిర్చి, టమాటా వేసి కరివేపాకు వేసి ఒక కప్పు నిండా, ఒక పెద్ద కప్పు నిండా నేను సేమియా తీసుకున్నాను. వాటర్ వచ్చేసి ఒక కప్పున్నర తీసుకున్నాను. కప్పున్నర కొంచెం తక్కువ తీసుకున్నా బాగుంటుంది, సేమియా పొడి పొడిగా వస్తుంది. ఇంకా పిల్లలు ముగ్గురే సరిపోయిందనమాట. ఉప్మా వచ్చేసి కొంచెమే మిగిలిండింది, ఇంకా అది కూడా నేను తినలేదు, అది మా ఆయనే తిన్నాడు. తన కోసం మామూలు ఉప్మా చేద్దాం అనుకున్నాను, తను ఉప్మా తినడు. ఇంకా లేదులే ఇదే తినేస్తానని చెప్పేశారనమాట తను. ఇంక ఇదిగోండి ఫైనల్గా వచ్చేసి వంట మొత్తం పూర్తయింది. ఉప్మా చేయడం అయిన తర్వాత పిల్లలు పెట్టేశాను, వాళ్ళు తింటున్నారు. ఆ లోపు వచ్చేసి ఇక్కడ మా ఆయన క్యారియర్ అయితే పెట్టేశాను. తన కోసం ఇంక అన్నము ఒక బాక్స్లో, పప్పు ఒక బాక్స్లో, పెరుగు చిన్న బాక్స్లో, అలాగే బీట్రూట్ ఫ్రై కూడా ఒక చిన్న బాక్స్లో అయితే పెట్టేశాను. అన్నం ఒకటి వేడి వేడిగా ఉంది, అన్నీ సరిపోతాయి అన్నమాట. ఇంకా అన్నం ఒకటి మూత పెట్టకుండా ఈ కర్రీస్ వాటికి అన్నిటికీ మూతలు పెట్టేసి పక్కన పెట్టాను. అన్నం చల్లగా అయితే తన డ్యూటీకి వెళ్ళే టైంకి సరిపోతుంది. అప్పుడు మూత పెట్టేసి తన బ్యాగ్లో తనకు పెట్టేసి పంపిస్తాను అనమాట. ఈరోజు వంట చేస్తుండగా చేయి కాలింది. అంటే అన్నం పప్పు పెట్టాను కదా, పప్పు అవతల నుండి ఏదో అందుకోవడానికి పోయాను కుక్కర్ పై నుండి, కుక్కర్ కాలిందనమాట. చూడండి, ఏం కాలేదులే అనుకున్నాను, పేస్ట్ పట్టించింటే వెంటనే సరిపోయేది. తర్వాత చూసుకున్నాను మంట తీస్తుంది అనేసి అప్పుడు పేస్ట్ పెట్టి తర్వాత కడిగేసిన తర్వాత ఇలా ఎర్రగా అయిపోయింది. ఏదైనా సరే కాలిన వెంటనే పేస్ట్ పట్టిస్తే అది ఎక్కువ పుండులాగా, బొబ్బలాగా, నీరులాగా పట్టకుండా ఒక ఎర్రగా అలాగే అణిగిపోతుంది అనమాట. జస్ట్ అట్లా పెట్టానో లేదో బాగా ఎర్రగా అయిపోయింది, బాగా మంట తీసింది కొద్దిసేపటి వరకు. వంట చేసేటప్పుడు కాలడం అలాంటి నాకు చాలా తక్కువే అనమాట, చూసుకునే చేస్తాను. ఈరోజు ఎందుకో ఇలా అయిపోయింది చూడండి, బాగా ఎర్రగా అయిపోయింది అనమాట. ఇలా కాలింది బాగా చేతి పైన అనమాట, ఇలా అయిపోయింది. ఏం చేస్తాం, తప్పదు. ఇంకా ఎన్ని ఉన్నా ఆడవాళ్ళకి కాలినా కట్టయినా చేయాల్సిందే, తప్పదు కదా. బాగా ఎర్రగా అయిపోయింది బొబ్బలాగా చూడండి. కాకపోతే పొంగలేదన్నమాట, అది వెంటనే చేయి తీసేసరికి ఇలా ఎర్రగా వచ్చేసింది. ఇంకా తర్వాత అయితే ఇక్కడ చికెన్ చేయడం కూడా స్టార్ట్ చేశాను చూడండి. ఇంకా అన్నీ చేసి పిల్లలు అయితే స్కూల్కి అయితే వెళ్ళారు. పిల్లలు స్కూల్ వెళ్ళిన తర్వాత ఇక్కడ చికెన్ చేయడం స్టార్ట్ చేశాను. మెంతికూర వేసి చేస్తున్నాను చికెన్ కూడా. చికెన్లో మెంతికూర వేసి చేసుకున్నామంటే బాగుంటుంది అనమాట టేస్ట్ వచ్చేసి. మెంతికూర ఉందంటే ఖచ్చితంగా వేస్తాను చికెన్ చేసేటప్పుడు. ఇంకా చికెన్ అయితే కడిగి పక్కన పెట్టేశాను. ఇంకా బాండీలు అయితే చికెన్ చేయడం స్టార్ట్ చేశాను. ఆయిల్ వేసి అందులో ఉల్లిగడ్డ, పచ్చిమిర్చి వేసాను. ఉల్లిగడ్డ ఎర్రగా అయిన తర్వాత అందులో టమాటా వేసాను. టమాటా బాగా ఇంకా టమాటోతో పాటే మనం మెంతికూర కూడా వేసేసుకోవాలి. టమాటా మగ్గేలోపు మెంతికూర కూడా మగ్గిపోతుంది అనమాట. టమాటా బాగా మెత్తగా ఉడికిన తర్వాత ఇందులో అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తాను. ఎప్పుడు చేసినా ఇలానే చేస్తాను అనమాట. మా ఇంట్లో కొత్తగా వేస్తే మా పిల్లలు తలనొప్పి, గ్రేవీ కావాలి గ్రేవీ కావాలి అంటారు. ఈరోజు మాత్రం గ్రేవీ అయితే ఎక్కువ ఏం పెట్టలేదు, దగ్గరగా చేశాను అనమాట. ఇంక చికెన్ కడిగి పెట్టేసుకున్నాను. ఇందులో ఇంకా అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయిన తర్వాత చికెన్ వేసి అందులో ఉప్పు, కారం, పసుపు, ధనియా పౌడరు, కొబ్బరి పౌడరు, ఇవన్నీ వేసేసి పెరుగు వేసి బాగా కలిపేస్తాను చూడండి. ఇంక ఇలా అయితే పెట్టేశాను. కొంచెం ఒక చిన్న టీ గ్లాస్ వాటర్ వేసి అది కూడా దగ్గరికి అయితే ఇలా అయిపోతుంది అనమాట. ఇంకా కొంచెం ఉడకాలన్నమాట. ఇది బాండి తీసుకున్నాను. దీంట్లో ఇది ఒక కిలో చికెన్ అనమాట. ఇది దగ్గర దగ్గర ఒక రెండు కిలోలు రెండు కిలోల కంటే ఎక్కువే పట్టేటట్టుంది చికెన్. అలా ఏమైనా చేసినప్పుడు బాగా మందంగా కూడా ఉందన్నమాట బాండి వచ్చేసి. ఫైవ్ హండ్రెడ్ అంటే బెటర్ అనమాట నాకు తెలిసి. తర్వాత ఇంకా నా కోసం బీట్రూట్ జ్యూస్ అయితే చేసుకున్నాను. బీట్రూట్, క్యారెట్, దోసకాయ వేసి జ్యూస్ చేసుకున్నాను. ఇంకా ఈ జ్యూస్ ఒకటి తాగేస్తాను. ఇంకా ఒకటేసారి ట్వెల్వ్కు అలా తినేస్తాను అనమాట ఫుడ్ వచ్చేసి. ఫైనల్గా అయితే ఇదిగోండి ఇంకా వంట మొత్తం చేసేసాను. పిల్లలు అయితే ఇప్పుడు తినడానికి ఇంటికి వచ్చారనమాట. అన్నీ ఇక్కడ హాల్లో పెట్టేశాను. చికెను, రాగి ముద్ద, వైట్ రైస్, పెరుగు, ఇంతే అనమాట ఈరోజు మధ్యాహ్నం లంచ్. ఇంకా రాత్రికి చికెన్ ఉంటుంది, చపాతీ చేయాలి. ఇంక ఈరోజు వ్లాగ్ వచ్చేసి ఇదే అనమాట. వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ క్లిక్ చేయండి. మీకు నేను వీడియో పెట్టగానే వెంటనే చూసేస్తారు. తర్వాత వచ్చేసి ఒక కామెంట్ కూడా పెట్టండి, ఎలా ఉందా ఏంటా అనేసి. మీరు కామెంట్ పెడితేనే కదా ఏంటి ఏమని తెలిసేది. సర్లేండి, ఇంక ఈరోజు వ్లాగ్ వచ్చేసి ఇదే అనమాట. మా పిల్లలు అయితే ఇంకా నాన్ వెజ్ కాబట్టి క్యారియర్ పెట్టలేదు, ఇంటికి వచ్చేసి.